నేను చెప్పగలను ప్రియులారా, మా నాన్నగారికి మరి నేను ఆయనలాగా ఉంటానని ఏమన్నా కొంచెం ఎక్కువ ఇష్టమేమో కానీ నన్ను బాగా ప్రేమిస్తారు. నేను 9th class చదివేంత వరకు కూడా కొన్నిసార్లు జ్వరం తరచుగా నాకు వచ్చేది, బలహీనంగా ఉండేవాడిని. ఆ సందర్భంలో నన్ను ఎత్తుకుని మోసారు అనేక సందర్భాల్లో. I still remember that. ఆయన భుజాల మీద మోసుకుని హాస్పిటల్ తీసుకెళ్ళిన రోజులు ఉన్నాయి. మా తల్లిగారు అనేకసార్లు నిద్ర కూడా మానేసి నా దగ్గరుండి ప్రార్థన చేసిన రోజులు నాకు తెలుసు. ప్రభు, నా కుమారుడు బలహీనంగా ఉన్నాడు, నీ సేవలో చేయగలడు, నీ సేవలో బలంగా వాడబడాలి, అనేక ప్రాంతాలు వెళ్ళాలి, నీ సువార్త ప్రకటించాలి, బలవంతుడిగా చేయని ప్రార్థన చేసేవారు. నేను రక్షణ పొందిన తర్వాత నా 15 ఏళ్ళలో నా జీవితాన్ని ప్రభుకి ఇచ్చిన తర్వాత నాకు చాలా తక్కువగా వచ్చే అనారోగ్యాలు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఎప్పుడైనా బాగా అలసిపోతే ఒక తలనొప్పి కావచ్చు, లేకపోతే విపరీతమైన ప్రయాణాల్లో కొంచెం అలసట తప్ప పెద్ద పెద్ద వ్యాధులకి దేవుడు ఎప్పుడు నన్ను అప్పగించలేదు. నా తల్లిదండ్రుల ప్రార్థన లాంటిది. హాస్పిటల్కి ఏ పేరు పెట్టాలనే ఆలోచన వచ్చినప్పుడు we can find any better name than JVK. ఎందుకంటే మా నాన్నగారికి నేను ఇచ్చే అత్యంత గౌరవం కేవలం మాటల్లోనే కాదు, నా క్రియల్లో కూడా చూపించాలనే ఆలోచన. తండ్రి గారు మా మీద చూపించిన ప్రేమ, వారి యొక్క ఆప్యాయత చాలా గొప్పది. మా అమ్మమ్మ కూడా ఈ సందర్భంలో ఆమెను కూడా నేను జ్ఞాపకం చేసుకోవాలి. ఆమె చేసిన ప్రార్థనలు, నన్ను బలపరిచిన విధానం. ఆమెకు నాకు చాలా వయసు తేడా ఉన్నప్పటికీ మేమిద్దరం ఒక స్నేహితుల్లో ఉండేవాళ్ళం. 2018లో ఆమె ప్రభు దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు చాలా మిస్ అయ్యాం. ఆమె ప్రతి విషయంలో, నా జీవితంలో జరిగే ప్రతి కార్యంలో ఆమె యొక్క హస్తం ప్రార్థన, గంటల గంటల ప్రార్థన. మా అమ్మమ్మ గారి ప్రార్థన మా తల్లిగారిలోకి రావడం, మా తల్లిగారి ప్రార్థన జీవితం మా అక్కకు రావడం, కుటుంబంలో ప్రార్థన ద్వారా. చాలామంది అనుకోవచ్చు, వెస్లీ గారు ఇంత బలంగా అనేక ప్రాంతాలు తిరుగుతున్నాడు, దేవుని సేవ చేస్తున్నారంటే బాగా డబ్బు ఉందేమో వాళ్ళకి అందరిని బట్టి చేస్తున్నారని. డబ్బున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళు ఏం చేయట్లేదు దేవుని కోసం. నేను ఎప్పుడో ఒకటే చెప్తాను, ఎక్కడికి వెళ్ళినా కేవలం ప్రార్థన, ప్రార్థన ద్వారా దేవుడు చేసే కార్యాలు చాలా గొప్పవి. నా కుటుంబం గురించి కానీ నా సంఘం గురించి కానీ నేను చెప్పగలిగే ఒక మాట అంటూ ఏదైనా ఉందంటే ప్రార్థన చేసే దేవుని బిడ్డల ద్వారానే అద్భుతాలు జరుగుతున్నాయి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మన సంఘంలో చాలామంది దేవుని బిడ్డలు మోకాళ్ళ ప్రార్థన. క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో మేము టీచ్ చేసే one of the foundational teachings ఏంటి అంటే నీల్ డౌన్ అండ్ ప్రే. మీ మోకాళ్ళు ఉంచండి దేవుని దగ్గర, అద్భుతాలు జరుగుతాయి. జరగవు అనుకున్నా కూడా దేవుడు జరిగి చూపిస్తాడు. మా తల్లి గారి యొక్క మోకాళ్ళ మా తండ్రి గారి యొక్క మోకాళ్ళ ప్రార్థన, మా కుటుంబం దేవుడు అన్ని విషయాల్లో బలపరిచే సంఘము, దేవుని బిడ్డలు, అనేక ప్రాంతాల్లో మమ్మల్ని ప్రేమించే దేవుని ప్రజలందరూ కూడా సహకరించి ఈ కార్యం జరగడానికి సహకరించారు. వారందరిని బట్టి నేను ప్రభుకి మహిమ చెల్లిస్తున్నాను. Christ Worship Center is an active church. సంఘంలో ఉన్న మీరందరూ కూడా దేవుని సేవకునిగా ఇది చేద్దాము అని అంటే ఎవరు వెనుకకు లాగే వాళ్ళు ఎవరో తెలియరు.
సహకరించగలిగితే సహకరిస్తారు, లేకపోతే ప్రార్థన చేస్తారు. దేవుని కార్యాలు జరగాలి అన్న ఆలోచన చాలామందిలో ఉంది కాబట్టి ఈ రోజున క్రైస్ట్ వర్షిప్ సెంటర్ ద్వారా దేవుడు అనేక బ్రాంచ్లు స్టార్ట్ చేయడం కానివ్వండి, క్రూసేలు జరిగించడం కానివ్వండి, ఏ విధానంలో దేవుడు ప్రేరేపిస్తే ఆ విధానంలో దేవుని సేవ. ఇవన్నీ నేను మరలా చెప్పాలన్న ఉద్దేశం కాదు. సకల ఘనత మహిమ ప్రభావంలో ఎవరికి చెందాలి? దేవునికి మాత్రమే చెందాలి. అసాధారణ కార్యాలు దేవుడు చేయాలంటే అసాధారణ వ్యక్తుల కోసం దేవుడు వెతకడట. God always finds people who can prove that God is great. దేవుడు గొప్పవాడని ప్రూవ్ చేసే వాళ్ళ కోసం దేవుడు చూస్తాడు. మన భారతదేశ చరిత్రను గమనించినప్పుడు గొప్ప గొప్ప కార్యాలన్నీ కూడా చిన్న చిన్నగా ప్రారంభించబడినవే. దేవుడు వాటిని ఈ రోజున దేశానికి ఆశీర్వాదకరంగా దేవుడు చేశాడు. చాలామంది చాలా విషయాలు చెప్పారు. నేను మళ్ళీ ఆ వాటిల్లోకి వెళ్ళాను, చరిత్రలోకి వెళ్ళాలన్న ఉద్దేశం కాదు. అలా వెళ్తే చాలా విషయాలు ఉన్నాయి చెప్పడానికి. కానీ నా విజన్ ఒకటే, నా దర్శనం ఒకటే. మా తండ్రి గారు ఎవరో కూడా తెలియని ఆ రోజు మా నాన్నగారికి మేలు చేసిన డాక్టర్ గారు ఎవరైతే ఉన్నారో, అదేదో ఆ ఆపరేషన్కి వెళ్ళేటప్పుడు మాత్రమే మీరు ఏం చేస్తారండి, నేను ఇలా పాస్టర్ గారు అంటే దేవుని సేవకుండండి, అలా ఆ ఒక్క మాటకు ఆయన చూపించిన కంపాషన్ నన్ను చాలా మూవ్ చేసింది ఆ రోజు. ఆ రోజు నిర్ణయం తీసుకున్నాను, దేవుడు నాకు అవకాశం కలిగితే, నా గుప్పులు నింపితే సేవకుల పక్షంగా నేను నిలబడాలి, వారి జీవితంలో మేలు జరగాలని. I'm proclaiming as a man of God, JVK హాస్పిటల్లో సంఘాలు ఉన్న ఏ సేవకునికైనా ఎంత ట్రీట్మెంట్ అయినా ఉచితంగా చేయబోతున్నాము అని చెప్పడం నేను చాలా చాలా సంతోషిస్తున్నాను. Make it a point and make it a note. సంఘం ఉన్న సేవకులు ఎవరైనా సరే, ఎట్టి ఇబ్బందుల్లో ఉన్నా, ఎంత అనారోగ్యమైనా ఈ హాస్పిటల్ వాళ్ళకి ఉచితంగా వైద్యం చేస్తున్నాం, అది ఏ స్థాయిలో అయినా సరే. సంఘాలు ఉన్న సేవకులు ఎందుకు చెప్పానంటే, సంఘాలు లేని వాళ్ళు కూడా చాలామంది సేవకులు నిన్నే మధ్యాహ్నమే ఆకాశం తెల్లగా కనబడిందండి, నేను కూడా సేవకుని అంటే అలాంటి వాళ్ళకి మేము చేయలేకపోవచ్చు. కానీ ఒక కన్సిస్టెంట్ మినిస్ట్రీ ఉన్నవాళ్ళు ఎవరైనా, సేవకులైన వారు, ఇబ్బందులు ఉన్నవారు ఎవరైనా సరే ఖచ్చితంగా వారికి మేలు చేస్తాము. జేవీకే హాస్పిటల్లో మనం స్టార్ట్ చేయబోతున్న హాస్పిటల్ ఫంక్షనింగ్ అంతా కూడా నా చేతుల్లో అయితే ఏమీ లేదు. కట్టేంతవరకు నేను, కట్టిన తర్వాత ఒక డాక్టర్స్ కమిటీని మనం ఏర్పాటు చేయబోతున్నాం. వారు అన్ని విషయాలు నిర్ణయాలు తీసుకుంటారు, ఏదైనా వారే భరిస్తారు. వారి చేతులకే హాస్పిటల్ అప్పగిస్తున్నాను. నేను ఈ రోజు నుండి ఆ హాస్పిటల్ ప్రాజెక్ట్ నుంచి నేను రిలీవ్ అయిపోతున్నాను. దయచేసి నన్ను అలాగే చూడాల్సిందిగా కోరుతున్నాను. డాక్టర్ల చేతికి అప్పగిస్తాను, ఎనీ డెసిషన్ వాళ్ళే తీసుకుంటారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తించండి. ఎందుకంటే I have a lot of ministry to do that. చాలా పరిచర్య నా ముందు ఉంది కాబట్టి ఇంతవరకు అనేక మందిని ప్రేరేపించగలిగాం. ఇంత ప్రాజెక్ట్ జరగడానికి కొన్ని కోట్ల రూపాయలు, అది ఎంత అనేది నేను పబ్లిక్గా చెప్పలేను, కానీ కొన్ని కోట్ల రూపాయలు మాత్రం మనం వెచ్చించాం. ఇంతవరకు దేవుడు కృప చూపించారు. ఇకపై డాక్టర్స్ చేతిలో హాస్పిటల్ పెడుతున్నాము. వారు నిర్ణయాలు, అందరూ క్రిస్టియన్ డాక్టర్స్, దేవుని ప్రజలు, వారు నిర్ణయాలు తీసుకుని హాస్పిటల్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే విషయాన్ని వారు నిర్ణయం తీసుకుంటారు. త్వర త్వరగా నేను కొంతమందిని అక్నాలెడ్జ్ చేసి నేను ముగింపు ప్రార్థన చేస్తాను. ఇప్పటికే సమయం అయిపోయింది. అన్నిటికన్నా ప్రాముఖ్యంగా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారికి యుగముల పర్యంతం మహిమ కలుగును గాక. ఆయన లేనిదే మనలేం, ఆయన కృప లేకపోతే మనము లే. నన్ను బాగా ప్రేమించిన తల్లిదండ్రులకు నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేనేదైనా ఒక మాట చెబితే ప్రార్థన చేద్దాం, దేవుడు నడిపిస్తే ముందుకు వెళ్దాం అనే మాటలే తప్ప ఎప్పుడు నేను ఏ విషయంలో వెనకకు లాగలేదు. I thank my parents for their hard work and for their commitment and for their blessings and prayers. And దేవుడు నాకు ఇచ్చిన జీవిత భాగస్వామి బ్లెస్సీ వెస్లీ గారిని బట్టి నేను చాలా ప్రభువును స్తుతిస్తున్నా. ఆమె గురించి ఎన్ని చెప్పినా తక్కువే, ఎన్ని చెప్పినా.
దేవుని సేవలో నన్ను ఏ విషయంలో వెనుకకు లాక్కుండా అన్ని విషయాల్లో ప్రోత్సహిస్తూ, ఎన్నోసార్లు తను ఎగ్జాస్ట్ అయిపోయినా కానీ ఈ పని చేయాలా, మనం వెళ్ళాలి, లేదా ఈ ప్రయాణం ఉందన్నా కానీ ఎక్కడి నుంచి బలం వస్తుందో నాకు తెలియదు, బలం తెచ్చుకుని దేవుని సేవలో పరిగెడుతుంది. వివాహం అయినప్పుడు ఒకటే మాట చెప్పాను ఆమెకి, నేను సేవలో పరిగెడుతున్నాను, నువ్వు కూడా పరిగెత్తడానికి సిద్ధమేనా అని. ఆమంటది అప్పుడు ఏమన్నారో కానీ ఇప్పుడు అలాగే ఉందండి పరిస్థితి అని. So I'm thanking God for Blessy Wesley గారు. దేవుని కార్యాలు స్పష్టంగా ఆమె జీవితంలో ఇంకా ఇంకా జరగాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ, అన్ని విషయాల్లో ఆమెకి ఎలాంటి ప్రోత్సాహం కావాలో సేవలో ఇవ్వడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నానని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. May the Lord bless you. And our three daughters, Dhanya, Nitya, Prashasta. Dhanya ఈరోజు ఆరోగ్యంగా అయితే లేదు, ఈరోజు నిన్నటి నుంచి కొంచెం ఫేవర్గా ఉంది, అయినా కానీ నేను రావాలి డాడీ, నేను పాట పాడాలి, దేవుని సేవలో ఉండాలని వచ్చేసింది. మా ముగ్గురు బిడ్డల కోఆపరేషన్ ఎంత గొప్పది అంటే నేను ఎన్ని ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఎప్పుడూ వెనకకు లాగలేదు. ఏదో మాట అంట, డాడీ వెళ్ళడానికి కుదరదని, లేదన్నా వెళ్ళాలంటే ఓకే త్వరగా వచ్చాయని చెప్పి వాళ్ళు పర్మిషన్స్ ఇస్తున్నందుకు వాళ్ళు కూడా ధన్య, నిత్య, ప్రశస్త కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ తర్వాత నా సిబ్లింగ్స్ అండ్ వారి ఫ్యామిలీస్, పాల్ ఇమానుయల్ గారు is not only my brother, my friend and everything to me. చాలా మంచి అడ్వైజులు ఇస్తూ ఉంటారు నాకు పాల్ గారు. Thank you my brother, God loves you so much and may the Lord bless you. Nissi Paul గారిని బట్టి కూడా ప్రభువును స్తుతిస్తాను. దేవుడు వారికి ఇచ్చిన పరిచర్య, క్రైస్ట్ టెంపుల్ పరిచర్య, మరి నిస్సి పాల్ గారి యొక్క తల్లిదండ్రులు భాస్కర్ గారు, వారి కుటుంబాన్ని బట్టి కూడా నేను ప్రభువును స్తుతిస్తున్నాను. అదేవిధంగా షకీనా గ్లోరీ యొక్క వాళ్ళ ఇన్ లాస్, అంటే మేము ఇన్ లాస్ అనే మాట వాడడం, ఇన్ లవ్ అనే మాట వాడతాం ఎక్కువగా. సో గ్లోరీ యొక్క వారి యొక్క మామయ్య గారు, అదేవిధంగా అత్తమ్మ గారు ప్రభావతి యేసుపాదం గారు, వారు మా కుటుంబంలోని దేవుడు వారిని పంపించిన దేవుని చిత్తం. వారు ఎంత గొప్ప ప్రార్థనా పరులంటే పరిచర్య కోసం అనునిత్యం ప్రార్థన చేయడం. మరి ప్రభావతి ఆంటీ గురించి నేను మాట చెప్పాలి, ఎప్పుడు చెప్తాను, మరలా చెప్తాను, ఎన్నిసార్లు నేను చెప్తాను. వాళ్ళ కొడుకులనైనా అంత ప్రేమిస్తారు లేదో కానీ నన్ను మాత్రం అంత ప్రేమిస్తారు. వారి ఇంటికి వెళ్ళానంటే వారు చూపించే ప్రేమ మాటల్లో వర్ణించలేంది. Thank you so much aunty for your love and for your prayers. May the Lord bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించాలని కోరుతున్నాం. అదేవిధంగా బ్లెస్సీ వెస్లీ గారి యొక్క తల్లిదండ్రులు, వారి సిబ్లింగ్స్, వారి ఫ్యామిలీస్ అన్నీ కూడా, మా మామయ్య గారు, అత్తమ్మ గారు, వారిని బట్టి నేను ఎల్లప్పుడూ ప్రభువును స్తుతిస్తున్నాను. ఈ 12 సంవత్సరాల్లో వారి నుంచి నాకు ఒక్క ఇబ్బంది కూడా రాలేదు. Praise the Lord. ఒక అల్లుడిగా చెప్తున్నాను, ఒక్క ఇబ్బంది కూడా. అన్ని విషయాల్లో నన్ను ప్రేమించడం కానీ, ప్రోత్సహించడం కానీ, ప్రార్థించడం కానీ వారికి మరియు బ్లెస్సీ వెస్లీ గారి యొక్క సిస్టర్స్ యూనిస్ గారు, బిజీ అండ్ వారి ఫ్యామిలీస్ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా తల్లి గారి యొక్క కుటుంబ సభ్యులు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా నాన్నగారి యొక్క కుటుంబ సభ్యులు, వారి సహోదరులు, వారి సహోదరులు, వారి కుటుంబాలు చాలా మటుకు దేవుని సేవలో ఉన్నారు. వారందరిని బట్టి నేను చాలా ప్రభువును స్తుతిస్తున్నాను. దేవుడు వారిని దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు నాకు ఇచ్చిన టీముని బట్టి కూడా నేను ప్రభువును స్తుతిస్తున్నాను. I have inner core team, కొంతమంది ఉన్నారు, ఒక 7 ఇన్నర్ కోర్ టీం ఉన్నారు. నేను ఏదైనా చెప్పాను అంటే ఇది అలా అవ్వాలి, ఈ టైంకి అవ్వాలి అంటే అది వాళ్ళకి చేయడమే తప్ప నో అని చెప్పడం అయితే రాదు. I'm thanking God for the team. దేవుడు వారిని దీవించి ఆశీర్వదించును గాక. ఆ తర్వాత ఇంత మెడికల్ సెంటర్ కట్టాలి అంటే అనేక మంది దేవుని బిడ్డలు తమ గుప్పిలి తెరిచి, would like to thank our patrons, sponsors all over the world. ప్రపంచవ్యాప్తంగా ఇక్కడ జరుగుతున్న పనిని చూసి ఇక్కడ ఒక అద్భుత కార్యం జరగాలని ఆశించి, అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, వారి స్థాయికి మించింది కావచ్చు, లేదా స్థాయికి తగింది కాకపోవచ్చు, దేవుని కార్యం జరుగుతుందని భావించి గుప్పిలి తెరిచిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Without your support we can do that. మీరు సపోర్ట్ చేయకపోతే ఈ కార్యం జరిగి ఉండేది కాదు. జాన్ వెస్లీ ఫౌండేషన్లో ఉన్న ప్రతి స్పాన్సర్ని బట్టి నేను చాలా ప్రభువును స్తుతిస్తున్నాను. దేవుడు వారిని, వారి కుటుంబాలను ప్రత్యేకంగా దీవించును గాక. అదేవిధంగా మన క్రైస్ట్ వర్షిప్ సెంటర్ ఎల్డర్స్ని బట్టి నేను చాలా ప్రభువుని స్తుతిస్తున్నాను. వారి families, they always stand by us. మీరు ఎప్పుడు మాతో ఉన్నారు. ఒకసారి లేచి నిలబండి ఎల్డర్స్ అందరూ కూడా. Put your hands together to our elders. We respect you so much. We pray for you and we know you always stand for us in every situation. మాతోనూ మా కుటుంబంతోనూ మీరు ప్రయాణం చేస్తున్నారు. మీరు మా వెనకాల లేరు, మాతో కలిసి ఉన్నారు. Praise the Lord, hallelujah. We are going together. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను ప్రత్యేకంగా దీవించును గాక. And then Christ Worship Center pastors కూడా చాలా మంది వచ్చారు. ఒకసారి అందరూ లేచి నిలవండి. బ్రాంచ్ సంఘాలు చూసిన దైవజనులు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వారికి మన అభినందన తెలియజేద్దాం. What a wonderful ministries they are carrying on. Machilipatnam, Bengaluru, Chennai, Hyderabad, ఆ తర్వాత కరీంనగర్, గద్వాల్, బహ్రెయిన్, దుబాయ్, ఈ ప్రాంతాలన్నింటిలో కూడా చాలామంది దేవుని సేవలు. ఇంకా చాలా పేర్లు ఉన్నాయి, అవన్నీ చెప్పడానికి సమయం లేదు. వారందరూ కూడా చాలా అద్భుతంగా దేవుని సేవలో వాడబడుతున్నారు. And we proud of you and make Jesus proud every time. And we are sure you are so responsible and committed to serve the Lord, and lot more things to be done. The best is yet to come. Praise the Lord.